ఈయనే గుమ్మడి నర్సయ్య. గుమ్మడి నర్సయ్య ఈయన ఇల్లందు ఎమ్మెల్యేగా నాకు తెలిసి ఈయన ఒక 5-6 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిండు. పైసలు ఖర్చు పెట్టలే, నిజాయితీగా నిలబడ్డాడు, ఓట్లేసిర్రు, గెలిపించిర్రు. ఆయన ఇప్పటికీ వ్యవసాయం చేసుకుంటుంటాడు. ఇప్పటికీ ఓ చెప్పులు, ఆయన వేషధారణ చూడండి సింపుల్గా.
ఇంత సింపుల్గా ఆయన.
ఆయన పెద్ద ఆడంబరాలు ఏం లేవు, ఆయన కారు లేదు, గన్మెన్ లేరు, ఏం లేరు. సింపుల్గా బస్ ఎక్కిపోతాడు అసెంబ్లీకి. ఇల్లందులో స్టార్ట్ అయ్యి అందరూ ఎమ్మెల్యే గెలవంగానే ఉన్న ఊరిని వదిలిపెట్టి హైదరాబాద్ షిఫ్ట్ అవుతారు ఎమ్మెల్యే క్వార్టర్స్కు. అక్కడ ఈయన అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడే హైదరాబాద్ పోతాడు బస్ ఎక్కి, లేకపోతే ఆయన ఊళ్ళనే పొలం పనులు చేసుకుంటా ప్రజల్లో తిరుగుకుంటూ ఉంటాడు. అట్లాంటి గుమ్మడి నరసయ్య నిన్న సీఎంను కలవడానికి సీఎం ఆఫీస్కి పోయి ఆయన నిలబడ్డటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒకసారి ఏమన్నాడో ఒకసారి చూద్దాం.
ప్రజలకు సంబంధించిన సమస్యలు వీటి మీద ఇప్పటికీ 4 సార్లు వచ్చా.
సో ఎవరు అడ్డుకుంటా ఉన్నారు మరి మిమ్మల్ని? మీకు అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు?
ఏం లేదు, ఆడికి వచ్చినాక నిన్న సెక్రటేరియట్కి రమ్మంటే సెక్రటేరియట్కి వెళ్ళా.
ఓకే.
సెక్రటేరియట్లో లేదు, ఇంటికాడ మంత్రుల సమావేశం జరుగుతుందని అన్నారు. సరే, అలా పొద్దుపోయిందిలే ఇక వద్దనుకున్నాం.
ఓకే.
పొద్దున్నే పోవటం కోసం ఎవరెవరికో ఫోన్ చేశాం, మాకు తెలిసినటువంటి అధికారులకు కూడా ఫోన్ చేసినాం, రండి మీరు రండి అని అన్నారు. ఆడికి పోయినాక అందరు నమస్తు కొట్టే వాళ్ళే కానీ లోపలికి పంపించే వాళ్ళు లేరు.
ఓకే.
ఇది చాలా దారుణమైనటువంటి పని. ముఖ్యమంత్రి లేదు, గవర్నమెంటు ఎవరి కోసం? ప్రజల కోసం కాదా? ప్రజల సమస్యలు తీసుకొచ్చినటువంటి మాలాంటి వాళ్ళతో మాట్లాడే ఓపిక లేదా, ఇష్టం లేదా?
చూడండి, ఆయన దాదాపు 5-6 సార్లు ఎమ్మెల్యే గెలిచి ఒక సీఎంను కలవడానికి పోతే 2-3 గంటలు వెయిట్ చేయించారట. గతంలో KCR గద్దర్ని కూడా నడి ఎండలో నిలబెట్టించిండు. ఆయన కనీసం కలవ కూడా కలవలేదు గద్దర్ని. ఆయన పాపం మొత్తం మీద గద్దరు వల్ల, అంటే గద్దర్ను అవమానించిండు ఎండలో నిలబెట్టి, ఇక అధికారం పోయింది, అనేది పోయింది. ఇప్పుడు మరి గుమ్మడి నరసయ్య ఆయన సాదాసీదా వ్యక్తి, మంచి ప్రజానాయకుడు, ఇల్లందులో ఎమ్మెల్యే గెలిచిండు. అట్లాంటి వ్యక్తి ఈయన సొంతానికి రాలే. మళ్ళా ఈయన నాకు ఓ ఇల్లు ఇర్రి, ఓ కారు ఇర్రి, లేకపోతే బిరుదాపి బిర్యానీ తినిపి, లేకపోతే నాకు ఇల్లు కట్టి ఓ బంగ్లా కట్టి నేను జల్సా చేస్తా, ఫ్లైట్ బుక్ చేయి అని పోలే.
ప్రజల సమస్యల పైనే సీఎంని కలవనికి
ప్రజా సమస్యల కోసం కల్దాని పోతే నమస్తే పెడుతురట, కానీ వాళ్ళకి ఎంటర్ చేస్తలేరట, పంపిస్తలేరని. అది ఇబ్బందిగా ఉంది. మొత్తం మీద గద్దర్ను KCR అవమానిస్తే గుమ్మడి నర్సయ్యను రేవంత్ రెడ్డి అవమానిస్తుండు. ఇప్పుడైనా రేవంత్ రెడ్డి ఈ వీడియోలను చూసి, ఈ వైరల్ అయినటువంటి వీడియోలను చూసి ఖచ్చితంగా గుమ్మడి నర్సయ్యను పిలిపించుకొని ఆయన సమస్యల మీద మాట్లాడి సమస్యలు పరిష్కరించాలి. కమ్యూనిస్టులు ఎందుకు వస్తారండి ముఖ్యమంత్రి కార్యాలయానికి, ముఖ్యమంత్రి దగ్గరికి ఎందుకు వస్తారు? సలహాలు, సూచనలు, ప్రజా సమస్యల పరిష్కారం కోసమే వస్తారు తప్ప వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఏనాడు రారు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.